You know what is rote learning? బట్టి చదువులు, కంఠస్థం పట్టడం తెలుసా? ఏంటది? విషయం, సబ్జెక్టు అంటే ఓకే, సబ్జెక్టు వాళ్ళకి వచ్చినా రాకున్నా, టీచర్కి వచ్చినా రాకున్నా టీచర్ చెప్తారు. మనం మళ్ళీ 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 చదవాలి. అదే బట్టి చదువు. అర్థం కాకున్నా చదివేది. అర్థమవుతుందా? ఈ బట్టి చదువుల వల్ల నష్టం ఏంటో మీకు చెప్తాను నేను. ఎలా చదవాలో కూడా ఇప్పుడే మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు you come, you stand here. Okay, you come, వదిలే వదిలే, యా you come, ఇక్కడ నుంచి you come, అటు సైడ్, ఆయన పక్క నుంచి, అటు సైడ్ అటు side. Hello, you come this side. Okay, yeah, somewhat close, yeah, okay, don't them. జాగ్రత్తగా వినండి అందరూ, పిల్లలు మీరు కూడా ఫాలో కండి. సిక్స్త్ క్లాస్లో ఒక లెసన్ ఉంది. అదేంటంటే చంద్రగ్రహణం, ల్యూనార్ ఎక్లిప్స్. ల్యూనార్ ఎక్లిప్స్ ఎలా ఫామ్ అవుతుంది అని దాంట్లో ఏమిచ్చారంటే టెక్స్ట్ పుస్తకంలో సూర్యుడు అందరికంటే పొడవుగా ఉన్నాడు. సూర్యుడు సూర్యుడు పొడవుగా ఉన్నాడు అండి, పెద్దదిగా ఉంటుంది కాబట్టి సూర్యుడు దూరం ఉంది భూమికి. సూర్యుడు బ్లూ, బ్లూ ప్లానెట్ ఏది? ఎర్త్, భూమి. మెలమెల మెరిసిపోతున్నాడు చంద్రుడు. చంద్రుని మించి అందము లిఖించు అని చంద్రుడు. ఓకే, ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది అని పుస్తకంలో ఉంది. దీన్ని మనవాళ్ళు ఎలా చదువుతారు? సూర్యుడు భూమి, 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 సూర్యుడు భూమి కాదు, సూర్యుడు భూమి, సూర్యుడు భూమి, చంద్రుడు, సూర్యుడు భూమి, చంద్రుడు, సూర్యుడు భూమి, ఒకేసారి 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 అక్కడ వచ్చినప్పుడు అని బట్టి కొట్టుకుంటారు. ఒక పదహైదు ఏళ్ళు అయిందండి, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఒక కార్పొరేట్ స్కూల్లో head of the department of social studies. ఆ కర్మ ఆ రోజు నా నా దగ్గర ఇంటికి వచ్చాను. నేను అడిగాను, మీకు already head of the department post ఉందమ్మా అక్కడ, ఎందుకంటే లేదు సార్ నేను స్లేట్లో చేరాలనుకుంటున్నాను. సరే అమ్మా, ఇంటికి వదిలెట్టాను. నేనేమో ఏమి తెలియని అమ్మాయి పిల్లల ముఖం పెట్టి, వాళ్ళు ఏమనుకుంటారంటే చాలామంది ఏదో స్కూల్ నడుపుతున్నాడు ఇంకేం తెలుసులే సోషల్ స్టడీస్ అనుకుంటారు చాలామంది. ఓకే, మళ్ళీ చంద్రగ్రహణం అంటే చెప్పింది, ఇప్పుడు కూడా చెప్పింది. ఆమె చెప్పిన దాని ప్రకారమే ఈమె ఆ సరుకు నాకు అర్థమైపోయింది. నేనేమన్నా మెల్లగా, అమ్మ నాకు డౌట్, ఇంగ్లీష్ చెప్పాను, ఇంటర్వ్యూస్ అసలు ఇంగ్లీష్ మీకోసం తెలుగులో. ఇప్పుడు భూమి, మనం భూమి పైన ఉన్నాం కదా, మన భూమి పైన ఉన్నాం. భూమికి చంద్రుడికి మధ్య ఏమి గ్యాప్, I mean ఏమి అడ్డం లేదు కదా. మరి చంద్రగ్రహణం అంటే చంద్రుడు కనిపించకుండా పోవడం కదా మనకి, ఎందుకు కనిపించడు అని అడిగా. ఆమె సారీ సార్, వెంటనే చెమట పట్టేసింది ఆమెకి. సారీ సార్ నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, యాక్చువల్గా సార్ మధ్యలో నుంచి యాక్చువల్గా అర్త్కి మూన్కి మధ్యలో సన్ వచ్చేస్తుంది సార్ అని. విషయం ఏమిటంటే తెలుపు మళ్ళీ క్వశ్చన్కి, అర్త్కి మూన్కి, భూమికి చంద్రుడికి మధ్య ఉన్న ఈ వాల్యూమ్ ఎంత ఉంటుందంటే ఇరవై రెట్లు ఎక్కువ వాల్యూమ్ సన్, ఇరవై రెట్లు ఎక్కువ. కాబట్టి సూర్య నారాయణుడు సూర్యారావు గారు ఫిట్ అయ్యే సమస్య లేదు. Are you able to understand, my dear children? If by chance, if sun comes in between earth and moon, what can happen? Quickly. If sun comes in between earth and moon, what can happen? Come on, you can answer. Come on. నా గుంటూరులో చెప్పాను చాలా మంది పిల్లలు, you are no less than that. Come on, ఆలోచించండి. యా కమాన్, కాలిపోతాయి. ఎంత వేడి, అందుకే దూరం నుంచి చూపెట్టాను క్లారిటీ కోసం. ఇంకా యాక్చువల్ చెప్పాలంటే ఇంకా దూరం ఉండాలి, బట్ పోనీ మళ్ళీ అక్కడ పెట్టలేము కదా, పైన ఆల్రెడీ పెట్టాను. ఓకే, ఇంత దగ్గర వస్తే సూర్యుడు సారీ భూమి భూమి చంద్రుడు పుస్తకమని మంటల్లో మన లాస్ ఏంజల్స్ కంటే దారుణంగా కాలిపోతారు. ఓకే, ఆమెకి లాజిక్ తెలియదు, బట్టి చదువు, తల్లి ఆమెనే బట్టి చదువు. ఇంకా పిల్లలకి ఏం చెప్తుంది ఇక్కడ లాజిక్ ఏమిటంటే ఇందాక వరకు చెప్తున్నారు. యా ఇది చూడండి, ఎందుకు చంద్రుడు కనబడ్డంటే ఈ చంద్రుడు హీరోల కొడుకు లాంటి వాడు. హీరోల కొడుకు అంటే సొంత ప్రతిభ ఉండదు, అంటే ఉండాలంటే హీరోల కొడుకులు కొంతమంది, ఎక్కువ మంది. బట్ ఎక్కువ మంది ఏంటంటే అమ్మా నాన్న డబ్బు సంపాదిస్తుంటే దానిపైన ఆధారపడి బతికేస్తారు, సొంత తెలివితేటలు ఉండవు వాళ్ళకి. ఇందాక చెప్పానే, ఏ రాజవంశమైనా మూడు వంశాలు మూడు మూడు ముగ్గురితో పోతుంది అనేసి. చంద్రుడు స్వయం ప్రకాశం కాడు, వాళ్ళ డాడీ లైట్ని మన పైకి పంపిస్తాడు. డాడీ ఎవరు? సన్. ఓకే, ఇప్పుడు మధ్యలో అర్త్ వస్తే ఆ లైట్ దీనిపై పడదు. అర్థమైంది కదా? You know this. Okay, that's why for that one and half hour two hours మనకి చంద్రుడు కనిపించకుండా పోతాడు. ఇది సింపుల్ లాజిక్. ఈ లాజిక్ వచ్చేస్తే ఇప్పుడు చూడండి, పిల్లల దగ్గర నుంచి లాగుతాను నేను.
ఇంకా కన్ఫ్యూజన్ ఉండదు జీవితంలో. ఈ లాజిక్ వచ్చేస్తే చూడండి ఇప్పుడు children, imagine, only for imagination, if moon were to have its own light just like sun, సూర్యుడు లాగే చంద్రుడికి కూడా సొంత కాంతి ఉంటే, చంద్రుడు కూడా నక్షత్రం అయితే, స్టార్ అయితే ఏమవుతుంది? Come on, you can, come on, come on. Lunar eclipse form కాదు క్లాస్. ఇంకోటి చెప్పండి, ఇంకోటి చెప్పండి. It will be what will be visible? Yeah, lunar eclipse form కాదంటే విజిబుల్. ఇంకా ఏం కావచ్చు? మూన్ కూడా లైట్ ఉంటే ఏమవుతుంది మనకి, మన అర్థపరమైన మనకి? ఆ పగలేమో సూర్యారావు గారు వాయిస్తారు ఎండతో, సూర్యుడి కాంతి, రాత్రేమో చంద్రుడి కాంతి. అసలే నరసరావుపేట గుంటూరు ఎండలు, పగలెండలే తట్టుకోవడం కష్టం అంటే, కానీ సాయంత్రం అయినా సాధ్యం చేద్దామంటే రాత్రి వచ్చాడు అనుకోండి కష్టం అవుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు చంద్రుడు సొంత కాంతి లేదు. అర్థమవుతుంది కదా? ఇలా అండి ఒక జస్ట్ ఉదాహరణ ఇచ్చాను.